విశ్వ యవనికపై రాష్ట్ర ఖ్యాతిని చాటేలా భారత్ ఫ్యూచర్ సిటీ వేదికగా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ 2025 సదస్సు ఘనంగా జరుగుతుంది. భారీగా పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా ప్రపంచ ప్రసిద్ధ కంపెనీలకు గమ్యస్థానంగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేయటానికి ఈ సమ్మిట్ వేదిక కానుంది. అన్ని రకాల ఉత్పత్తులను మన రాష్ట్రంలోనే తయారు చేసేలా చైనా ప్లస్ గా తెలంగాణను తీర్చిదిద్దాలన్న లక్ష్యానికి దిశానిర్దేశం చేసేందుకు 2 రోజుల అంతర్జాతీయ సదస్సుకు ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. విశ్వవ్యాప్తంగా పేరెన్నిక గల కంపెనీల నుంచి యాజమాన్య ప్రతినిధుల బృందాలు హాజరయ్యారు. ఒక్క అమెరికా నుంచే 46 మంది వివిధ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. తెలంగాణ సత్తా, భవిష్యత్తు ప్రణాళికలను తన ప్రసంగ రూపంలో చాటారు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలో ప్రజా పాలన, పెట్టుబడులకున్న అవకాశాలు, ప్రభుత్వం అందించే సహకారం, తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్ లక్ష్యాలు, భారత్ ఫ్యూచర్ సిటీపై గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రసంగంతో గ్లోబల్ సమ్మిట్ ప్రారంభమైంది. భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రులు, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ గారు, ప్రభుత్వ అధికారులు, వివిధ రంగాలకు చెందిన దేశ విదేశాల ప్రముఖులు హాజరయ్యారు.